మనం గత ఒక 30 రోజుల క్రితం వచ్చినప్పుడు ఇక్కడ నిర్మాణ పనులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు సంబంధించిన నిర్మాణ పనులు ఒకసారి మనం బేరే చేసుకుంటే, గతంలో ఇప్పుడు గత 40 రోజుల క్రితం వచ్చినప్పుడు మామూలుగా ప్లాస్టింగ్ వర్క్ జరుగుతుంది. ప్రస్తుతం వెనక పూర్తి స్థాయిలో పెయింటింగ్ పూర్తయిన పరిస్థితి కనపడుతుంది. ఈ పెయింటింగ్ పూర్తయింది. ఇక 2 రోజుల్లో పొదిలి రైల్వే స్టేషన్ బోర్డు అనేది రాయాల్సినది ఒకటే. ఇంకా తర్వాత దాదాపు గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉందో బండల పరుపు సంబంధించిన మరో 4-5 రోజుల్లో ఇక్కడ పనులు పూర్తి చేసి దాదాపు నెలాఖరు కల్లా పూర్తి స్థాయిలో రైల్వే స్టేషన్ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఏ విధంగా ఉండే విధంగా పూర్తిగా స్థాయిలో తీర్చిదిద్దే విధంగా రైల్వే కాంట్రాక్టులకు సంబంధించిన వర్క్ దాదాపు పూర్తి చేసే విధంగా ఉంది. ఇప్పుడు మనం క్రింద గ్రౌండ్లో ఉన్న ఇది అంతా చిప్స్ కిప్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో ఇది కూడా లెవెల్ చేసి దీన్ని కూడా ఒక సుందరంగా తీర్చిదిద్దే విధంగా అధికారులు ఇక్కడ మన గ్రౌండ్లో ఉన్న పరిస్థితి మనం చూసుకొని ఇక్కడ కూడా సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళిక రైల్వే అధికారులు సిద్ధం చేశారు. మొత్తం మీద ఈ రైల్వే స్టేషన్ ముఖద్వారం ఏదైతే ఉందో ముఖద్వారం సంబంధించిన రైల్వే స్టేషన్ బోర్డు మాత్రం మరో వేరే వాళ్ళు పెయింటర్స్ రావాల్సిన పరిస్థితి ఉంది. అది కానీ వచ్చిన తర్వాత మరో 4-5 రోజుల్లో కూడా రైల్వే దాని మీద పొదిలి రైల్వే స్టేషన్ అనేది రాయాల్సిన పరిస్థితి, అది కూడా ఒక 4-5 రోజుల్లో పూర్తి అవుతుంది అనేది రైల్వే అధికారుల కాంటాక్ట్ ద్వారా మనకు సమాచారం అందుతుంది. మొత్తం మీద ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ నెలాఖరు నాటికి పూర్తి స్థాయిలో రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు పూర్తి చేసుకొని ఇక్కడ పూర్తి స్థాయిలో ఇది ఒక దాదాపు పూర్తి స్థాయిలో అందుబాటులో తెచ్చే విధంగా ఆ రైల్వే అధికారులు ఇక్కడ నిర్మాణ పనులు చేపట్టారు. కాంట్రాక్ట్ కూడా పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు సంబంధించిన ఆ పనులు పూర్తి చేసేందుకు శరవేగంగా పూర్తి చేసేందుకు ఆ కాంట్రాక్ట్ కూడా పనులు యుద్ధ ప్రాతిపదిక పనులు పూర్తి చేసే పరిస్థితి. ఇంతకుముందు మనం అక్కడ చూసాము, ఒక 100 మీటర్లకు సంబంధించిన రైల్వే నిర్మాణ పనులు కూడా యుద్ధ ప్రాతిపదిక ఏ విధంగా వేగవంతంగా నిర్మాణ పనులు చేశారు. ఇది కూడా మా పూర్తి స్థాయిలో నిర్మాణం చేసే పనుల్లో ఉంది. తర్వాత విద్యుత్ కలెక్షన్ మిగతాయి కూడా ఒక దాదాపుగా వచ్చే నెలలో విద్యుత్ కలెక్షను ఆ విద్యుత్ కాంతులతో కూడా నిన్న ఉండే విధంగా తీర్చిదిద్దేందుకు కూడా ప్రణాళిక సిద్ధమవుతుంది. దాదాపు ఏదైతే మనం కురిచేడు కాడి నుంచి దర్శి రైల్వే స్టేషన్ కాడి నుంచి కొత్త రైల్వే లైన్కు సంబంధించిన విద్యుత్ స్తంభాలు వాటిని బిగించాల్సిన పరిస్థితి ఉంది. ఆ ప్రక్రియ కూడా వచ్చే నెలలో ప్రారంభమయ్యే పరిస్థితి ఉంది. మొత్తం మీద ఇది మరో నెల 2 నెలల్లోపు పూర్తి స్థాయిలో విద్యుత్ కాంతులతో పూర్తి స్థాయి రైల్వే స్టేషన్ కనిగిరి దాకా పూర్తి స్థాయిలో రైల్వే నిర్మాణ పనులు పూర్తి అయ్యి అందుబాటులో ఉండే విధంగా ఉండే అవకాశం ఉంటుందనేది మనకు ప్రాథమికంగా రైల్వే అధికారులు ఇతర ద్వారా సమాచారం అందుతుంది. సంబంధించిన పూర్తి వివరాలు ఎప్పటికప్పుడు పొదిలి టైమ్స్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. వీడియో జర్నలిస్ట్ మస్తాన్తో మందగిరి, పొదిలి టైమ్స్.